శ్రీ గురుభ్యో నమః. 4లో 38వ శ్లోకం. ఈ శ్లోకము జ్ఞానం యొక్క విశిష్టతను తెలిపే అత్యంత కీలకమైన శ్లోకం. 37వ శ్లోకంలో జ్ఞానం కర్మలను ఎలా కాల్చేస్తుందో చెప్పిన కృష్ణ పరమాత్మ ఈ శ్లోకంలో ఆ జ్ఞానం ఎంత పవిత్రమైనదో వివరిస్తున్నారు. ఓం నహి జ్ఞానేన సదృశం పవిత్రమిహ విద్యతే తత్స్వయం యోగ సంసిద్ధః కాలేనాత్మని విందతి. ముందుగా పదపదానికి అర్థం తెలుసుకుందాం. నహి అంటే లేదు, జ్ఞానేన సదృశం జ్ఞానముతో సమానమైనది, పవిత్రం ఇహ ఈ ప్రపంచంలో పవిత్రమైనది, విద్యతే ఉన్నది, తత్ దానిని, స్వయం తనంతట తాను, యోగ సంసిద్ధ కర్మయోగం చేత శుద్ధి పొందినవాడు, కాలేన సరైన సమయం వచ్చినప్పుడు, ఆత్మని తన అంతరాత్మలో, విందతి పొందుతాడు. దీని తాత్పర్యం ఏమంటే, ఈ ప్రపంచంలో పవిత్రమైన వస్తువులు ఎన్నో ఉన్నాయి, కానీ జ్ఞానం వంటి పరమ పవిత్రమైనది ఇంకొకటి లేదు. అన్నిటికంటే పరమ పవిత్రమైనది జ్ఞానం. మానవుడిని పవిత్రుడిని చేయడంలో జ్ఞానమును మించినది ఏదీ లేదు. మానవుని ఉన్న అజ్ఞానమును తొలగించి ఆత్మానుభూతిని కలిగించేదే జ్ఞానం. దానిని ఎలా పొందాలంటే తత్ స్వయం ఎవరికి వారే స్వయంగా, యోగ సంసిద్ధ యోగ సంసిద్ధిని పొందిన సాధకుడు, కాలేన ఆత్మని విందతి కాలానుగుణంగా పొందుతాడు. మన ఈ దేహమునకు పట్టిన మురికిని శుద్ధి చేయాలంటే గంగా స్నానము మొదలగు పవిత్ర జలాలలో స్నానం చేయాలి. కానీ మనసుకు పట్టిన మురికిని వదిలించడానికి విహిత కర్మ, ఉపాసన, ఆచరణ, ధ్యానం, యోగం, జ్ఞానం ఇటువంటి సాధనాలు ఎన్నో ఉన్నాయి. వాటన్నింటిలో జ్ఞానమే సర్వశ్రేష్టమని పరమాత్మ ఇక్కడ చెప్తున్నాడు. మనం ఇంకా ఇన్నర్ మీనింగ్ తెలుసుకోవాలంటే, మరి ఈ జ్ఞానం ఎట్లా వస్తుంది అంటే కొనుక్కుంటే రాదు. స్వయం అంటే ఎవరికి వారు సంపాదించుకోవాలి, తన్ను తాను ఉద్ధరించుకోవాలి, తన ఆకలిని తనే తీర్చుకోవాలి అన్నట్టుగా గురువు దైవం సహాయం మాత్రమే చేస్తారు. నడవవలసినది తనే, అనుభవించవలసినది తనే. కానీ జ్ఞానం మాత్రం ఎవ్వరికి వారు సంపాదించుకోవాలి. కాబట్టి ఇక్కడ తత్ స్వయం అనే పదం వాడారు.
కొందరికి శీఘ్రంగా వస్తుంది, మరి కొందరికి కొంతకాలం పట్టవచ్చు. ప్రయత్నం చేయాలి, ఎంతకాలమైనా వేచి ఉండాలి, ఓపికగా ఉండాలి. ఎవరి ప్రయత్నాన్ని బట్టి వారికి ఎప్పుడో ఒకప్పుడు జ్ఞానోదయం అవుతుంది. ఎవరు నిరుత్సాహపడవలసిన అవసరం లేదు అని పరమాత్మ అంటున్నాడు. అయితే ప్రయత్నం మాత్రం మానకూడదు. జ్ఞానం ఇంకా ఎందుకు కలగలేదు అంటే మనసు శుద్ధంగా లేదు, మనసు <clears throat> అర్థం చేసుకోవడం లేదు. మనస్సు అర్థం చేసుకోవాలంటే దానిని శుభ్రం చేయాలి. మనసును శుభ్రం చేయాలంటే ఏం చేయాలి? పరమాత్మ చెప్పిన సత్కర్మాచరణ చేసుకోవాలి. యోగ సంసిద్ధ అంటే జ్ఞానమును పొందుటకు ముందుగా యోగ సంసిద్ధుడు కావాలి. ఇంద్రియ నిగ్రహం పాటించాలి, చిత్తశుద్ధి కలగాలి. అప్పుడే జ్ఞానం సంపాదించడానికి అర్హుడవుతాడు. ఈ జ్ఞానం ఎక్కడ పుడుతుంది అంటే ఎవరి హృదయంలో వారికే జ్ఞానం పుడుతుంది. ఎవరికే వారే జ్ఞానం సంపాదించి అనుభవించాలి. కనుకనే ఆత్మని అని చెప్పబడింది. పరమాత్మ ఇక్కడ కాలేన అన్నాడు అంటే కాలక్రమముగా అది హృదయంలో ఉదయించును. ఇంత సమయం అని లేదు, ఎంతో కాలం పట్టవచ్చు, లేక కొద్ది కాలంలోనే రావచ్చు. ఎవరి మనసు ఎప్పుడు నిర్మలమవుతుందో, జ్ఞానం సంపాదించడానికి అనువుగా ఉంటుందో అప్పుడే జ్ఞానోదయం అవుతుంది. అది వారు చేసే సాధనలను బట్టి, సాధనల తీవ్రతను బట్టి ఆధారపడి ఉంటుంది. ఇంతకాలం సాధన చేశామే, ఇంకా నాకు జ్ఞానం రాలేదు అని బాధపడకూడదు. ఒకరికి ఎంత చేసినా రానట్టు ఉంటుంది, ఒకరికి ఏమీ చేయకపోయినా వచ్చినట్టు ఉంటుంది. అది కాలమహిమ కాదు, అతను చేసుకున్న యోగ సిద్ధి మహిమ. ఇన్ని రోజులు, ఇన్ని సంవత్సరాలు, ఇన్ని జన్మలు కలిగే సిద్ధి కాదు ఇది. యోగం ఎప్పుడు సిద్ధిస్తుందంటే ఒక ఉదాహరణ. ఒక అడవిలో ఒక వ్యక్తి కూర్చొని పూజా సామాగ్రిని పెట్టుకొని అమ్మవారిని ప్రత్యక్షం చేసుకోవడానికి పూజ చేయడానికి కూర్చొని ఉన్నాడు. అది అడవి. చాలా కష్టపడి పూజా సామాగ్రి తెచ్చుకున్నాడు. ఆ పూజ చేస్తే అమ్మవారు ప్రత్యక్షం కావాల్సిందే. అంతటి మహోన్నతమైన పూజ. అక్కడ పూలు ఉన్నాయి, అమ్మవారి మీద వేస్తే చాలు అమ్మవారు ప్రత్యక్షం కావాల్సిందే. అంతటి మహిమగల పూజ. పూజ ఆరంభించడానికి ముందు శుభగడియలు రావాలి అని అతను కూర్చున్నాడు. సమయం రావాలి అని ఎదురు చూస్తూ కూర్చున్నాడు. కూర్చొని ఉండగా అది అడవి కదా, ఒక పులి వచ్చింది. ఆ పులి రావడం రావడం ఆ వ్యక్తి మీదకి దూకి ఆ వ్యక్తిని తినేసింది. ఆ సమయంలోనే మరొక వ్యక్తి అడవిలో తిరుగుతున్నాడు. తిరుగుతున్నవాడు పులి మనిషిని తినడం చూసి భయంతో చెట్టు ఎక్కి కూర్చున్నాడు. చెట్టు మీద కూర్చొని జరిగిందంతా చూస్తున్నాడు.
పులి రావడం, ఆ వ్యక్తిని చంపి తినేయడం, ఆ వ్యక్తి మరణించడం అన్నీ చూశాడు. పులి కూడా కడుపు నిండా తిని నీళ్లు తాగడానికి చెరువు దగ్గరికి వెళ్ళింది. ఈ లోపల అతను ధైర్యంగా చెట్టు దిగాడు. ఇక్కడ అమ్మవారి విగ్రహం ఉంది, ఎలాగూ పూలు తెచ్చిపెట్టి ఉన్నాడు, ఈ పూలు అమ్మవారి మీద వేస్తే నాకు పుణ్యం వస్తుంది అని అనుకున్నాడు. ఈ లోపల మరణించిన వ్యక్తి ఎదురు చూస్తున్న గడియలు రానే వచ్చినాయి. ఈ వ్యక్తి ఆ గడియలలో అమ్మవారికి పూలు సమర్పించేవాడు. అమ్మవారు ప్రత్యక్షమైంది. మరణించిన వ్యక్తి అనుకున్నది నిజమే. ఆ గడియలలో అమ్మవారికి పూజ చేస్తే అమ్మవారు ప్రత్యక్షమై తీరుతుంది. అమ్మవారు ప్రత్యక్షమైంది. ఈ చెట్టు నుంచి కిందకు దిగిన రెండో వ్యక్తి అడిగాడు, నీవు నాకు ప్రత్యక్షం అవ్వడం చాలా సంతోషంగా ఉంది, కానీ ఒక సందేహం నన్ను బాధిస్తుంది. ఏమని బాధిస్తుందంటే, ఎంతో కష్టపడి ఇంత నిర్జన ప్రదేశంలో పూజా సామగ్రినంతా తెచ్చుకొని ఒక చోట పెట్టుకొని గడియల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తికి నువ్వు ప్రత్యక్షం కాలేదు, అతనికి పూజ చేసే అవకాశమే దక్కలేదు. కానీ ఏమీ శ్రమ పడకుండగా, ఏమాత్రం కష్టపడకుండగా ఇటు అటు గాలికి తిరుగుతున్న నేను ఈ సంఘటన చూడడం, చూసి ఈ పూలు నా కోసమే ఉన్నాయి అన్నట్టు నీ మీద వేయడం, ఎంత భక్తితో వేశానో తెలియదు, కానీ నేను వేయడమేమిటి, నువ్వు ప్రత్యక్షం అవ్వడమేమిటమ్మా, అన్నీ ఇలా జరిగిపోయాయి ఏమిటి? అతనంత కష్టపడ్డాడు, కష్టానికి ఫలితం రాలేదు. నేను ఏమీ కష్టపడకుండా నాకు ఫలితం వచ్చింది. రెండింటికి తేడా లేదా? దేవతలు ఇలా చేస్తే మానవులకు కర్మ సిద్ధాంతం మీద ఏమి నమ్మకం ఉంటుంది? నమ్మకం ఎలా కలుగుతుంది అని అతను అమ్మవారిని ప్రార్థించాడు. నాకు చెప్పమ్మా ఈ విషయం గురించి అన్నాడు అమ్మవారిని. నీకు ఎవరు చెప్పారు? నీవు ఏ రకమైన సాధన చేయలేదు అని నీకు ఎవరు చెప్పారు? ఈ జన్మలో నీవు సాధన చేయలేదు, అటు ఇటు తిరుగుతున్నావు. గత జన్మలో నీవు సాధన చేశావు. ఆ సాధన చేసుకున్నందుకు ఫలితం నీకు ఇన్ని సిద్ధంగా దొరికినాయి అనే విషయం నువ్వు చెప్పాలా, నేను చెప్పాలా? నీవు అనేక జన్మలలో చాలా సాధనలు చేసుకున్నావు. చేసుకున్నందుకు ఫలితంగా ఆ జన్మలలో నీకు సిద్ధి లభించలేదు. ఆ సాధనలన్నీ ఎక్కడికి పోలేదు, సాధనలన్నీ అలాగే ఉన్నాయి. ఆ సాధనలన్నీ ఈ రోజు నీకు సరి అయిన సమయంలో ఫలించాయి. అన్నీ ఎదురుగా సిద్ధంగా ఉన్నాయి. నువ్వు చిట్ట చివరి పని చేయగానే నీకు ఫలితం వచ్చింది. ఆ మరణించిన వ్యక్తికి సమయం ఉంది. పై జన్మలోనో ఇంకొక జన్మలోనో ఎప్పటికీ సిద్ధిని పొందుతాడు అనే విషయం నీకు సంబంధించినది కాదు. నీకు సంబంధించిన విషయం ఏమిటంటే, నీవు అనేక జన్మలలో అనేక సాధనలు చేసుకున్నావు. దానికి ఫలితంగానే ఈరోజు ఇది అనుభవిస్తున్నావు. ఇది విషయము. నీకు అకస్మాత్తుగా ఏ రకమైన సాధన చేయకుండా నీకు ఫలితం ఇవ్వడం లేదు. నీవు చేసుకున్న శ్రమలకు మాత్రమే నేను ఫలితం ఇస్తున్నాను. నేను అవన్నీ తెలుసుకొని ఇస్తున్నాను. నీవు మాత్రం తెలియకుండా అన్నీ అడుగుతున్నావు. అందువలన యోగ సిద్ధికి కాలం ఎంత, తత్వజ్ఞానం ఎప్పుడు వస్తుంది అనే దానికి టైం పడుతుంది. కాయ పండు అవ్వాలంటే సమయం కావాలి. క్రమంగా పరిణామం చెంది అది పక్వం అవుతుంది. తల్లి గర్భంలో శిశువు 9 నెలలు ఉంటే గాని బయటకు రాడు. ఇది అంతే. మొక్క మాను అవ్వడానికి ఎంతో కాలం పడుతుంది. మనం మాత్రం చెట్టు మొదలుకు నీరు తప్పకుండా పోస్తూ ఉండాలి. కాబట్టి ఓర్పుతో, నిశ్చల మనస్సుతో నిష్కామ కర్మలు చేస్తూ సాధనలను అవలంబించి ఇంద్రియ మనో నిగ్రహములను పాటించి హృదయం నిశ్చలంగా ఉంచుకుంటే జ్ఞానం దాని అంతట అదే భగవత్ అనుగ్రహంతో జీవుని యందు వ్యక్తమగును. ఈ ప్రకారంగా జ్ఞానము యొక్క సర్వశ్రేష్టతను, అది ఎప్పుడు ఏ ప్రకారంగా ఎక్కడ సంభవించును అనే విషయం స్పష్టంగా ఈ శ్లోకం నందు తెలుపబడినది. కాబట్టి అందరూ ఈ విధంగా పరమాత్మ చెప్పినట్టు ఆచరించి జ్ఞానం అలవరుచుకొని జ్ఞాపకం ఉంచుకొని తరించవలెను. ఆ జ్ఞానమును ఎవ్వరు పొందగలరు? పొందిన తర్వాత కలుగు ఫలితములు ఏవి అని పరమాత్మ పై శ్లోకంలో వివరించబోచున్నారు. హరి ఓం తత్సత్.